ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
పూర్ణాద్వైత సాంప్రదాయకులకు, బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులకు, సాంప్రదాయ గురువరేణ్యులకు నా ద్వాదశి నమస్కారములు. శిష్యులకు గురుదేవుని శుభాశీస్సులు. శివరామ దీక్షిత పారంపర్యులకు నాజర్ మహమ్మదు వంశములో మహమ్మదు వారి శిష్యుడు కాదర్ మస్తాను గారు, వారి శిష్యులైన గ్రామనత్తం పూర్ణాశ్రమ పీఠాధిపతులు అహమ్మదార్య పూర్ణానంద స్వాములచే రచింపబడిన ఈ వేదాంత గొబ్బిపాటను గతంలో పెద్దలెందరో గానం చేసి విశ్లేషించి ఉన్నారు. ముఖ్యంగా శ్రీ చిదంబర రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి శిష్యులు శ్రీ అనుభవానంద స్వాముల వారు, శ్రీ సిద్ధగిరి లక్ష్మణార్య అవధూత ప్రభుస్వాముల వారి శిష్యులు శ్రీ అద్భుతానంద స్వాముల వారు ఈ వేదాంత గుబ్బి పాటను చాలా చక్కగా అందజేసి ఉన్నారు. దానినే యథాతథంగా మీ ముందుంచుతున్నాను. ఈ వేదాంత గుబ్బిపాటకు గాత్ర సహకారం అందించిన చిరంజీవి కుమారి నందిని రమేష్ గారికి, చిరంజీవి కె రామచంద్రకు, శ్రీ చిట్టేడి గోపీనాథ్లకు గురుదేవుని శుభాశీస్సులు. సంగీత సహకారం అందించిన Shri N R Chaitanya Kumar Krupajyothi digital studios వారికి దేవుని కృప ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తూ మీ అభయానందం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
గొబ్బియలో గొబ్బియని పాడారమ్మా నిబ్బరముగా చేడెరో గొబ్బియలో.
గొబ్బియలో వేదాంత సాధన BHODHA విప్పి చెప్పవే అక్కరో గొబ్బియలో.
గుబ్బియలో సాధన సంపత్తి గన్నా సమకూడుని చెల్లేలా గుబ్బియలో.
గురుదేవా, వేదాంత సాధన BHODHA విప్పి చెప్పండి. వేదాంతాన్ని ఎరుగుటకు ఏ సాధన కావాలి? ఏ పద్ధతిలో వేదాంతము గోచరిస్తుంది?
శిష్య, వేదాంతమనగా ఒక గ్రామానికి అధికారి కావాలి, లేకుంటే ఆ గ్రామం సరిగా ఉండదు. అదేవిధంగా దేశానికి అధికారి ఉన్నారు కదా, ఇంటికి అధికారి ఉన్నారు కదా, అదేవిధంగా అధికారి కావాలి. కాబట్టి అధికారి కావాలంటే దీనికి కావలసినటువంటి పద్ధతులు కొన్ని ఉన్నాయి. ఆ పద్ధతులు నీవు వెరిగావంటే నువ్వు వేదాంతానికి వినుటకు అధికార పురుషుడు అవుతావు.
గొబ్బియలో సాధన సంపన్న మంది సంధి ఏది అక్కరో గొబ్బియలో.
గుబ్బియలో జ్ఞాన జ్ఞాన సౌమ్య తెలిపే జ్ఞప్తి మొదటి సాధన గుబ్బియలో.
ఆ పద్ధతి ఏమిటో విపులంగా చెప్పండి గురుదేవా.
శిష్య, సాధన సంపత్తి కన్నా అది సమకూరుతుంది. సాధన చతుష్టయ సంపత్తి అనేటి విషయం ఒకటి ఉన్నది. ఈ సాధన చతుష్టయ సంపత్తి ఎవరికైతే అర్థమై ఉన్నదో అలాంటి వారు వేదాంతానికి అధికారి. కానీ గురువు దగ్గర BHODHA వినాలని అధికారత్వం సంపాదించినటువంటి వారికి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఈ సాధన చతుష్టయ సంపత్తి లేనిచో ఇది నిష్ప్రయోజనం అవుతుంది.
సాధన సంపత్తి అంటే ఎలాంటిది?
అనగా జ్ఞానాజ్ఞాన సంధి తెలిపేటువంటి జ్ఞప్తి ఏదైతే ఉన్నదో అది మొదటి సాధన. ఇది జ్ఞానము, ఇది విజ్ఞానము, ఇది మంచి, ఇది చెడు, ఇది ధర్మం, ఇది అధర్మం, ఇది పాపం, ఇది పుణ్యం, చిన్న పెద్ద, గురువు దైవం అనే వివేక జ్ఞానం మానవునికి ఉన్నది. ఇలాంటి వివేక జ్ఞానం చేత ఇంకొక దాన్ని ఈ విధంగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉన్నది. అది ఆ పని నీకున్నది. ఏమిటంటే ఈ జగత్తు అనగా ఎలాంటిది, దైవం అంటే ఎలాంటిది, ఆ రెంటిని గూర్చి చక్కగా విచారించాల్సినటువంటి పని ఉన్నది. జగత్తును చూచిన జగత్తంతా యదృశ్యం తన్నశ్యం అని శృతులు చెబుతున్నాయి.
జగత్మిథ్య బ్రహ్మసత్యమని పెద్దలు చెప్పారు. కాబట్టి కనబడనటువంటి జగత్తంతా కూడా మిథ్యాస్వరూపమైనటువంటిది, అది స్వప్నము లాంటిది. ఇలాంటి భ్రాంతి స్వరూపమైనటువంటి జగత్తులో నీవు చేరి సర్వము ప్రపంచము భ్రాంతిని నమ్ముతున్నావు. యథార్థంలో ఇది లేనిది అని గుర్తుంచుకుని దీని మీద రోసి దీని భ్రాంతిని వదలి పరబ్రహ్మము ఒకటున్నది, అది శాశ్వతమైనటువంటిది, అది సర్వత్రా నిండి ఉన్నది, రూపనామ క్రియారహితమైనది, ములుగృత్స సందు లేకుండా ఉన్నది. అది నీ లోపల వెలుపల క్రింద మీద సర్వత్రా నిండి నిబిడీకృతమైనటువంటి శాశ్వతమైనటువంటి పరబ్రహ్మము ఒకటి ఉంది. దాన్ని ఎరగాలని ఆకాంక్ష కలిగి ఈ ప్రపంచ భ్రాంతి వదలి ఎప్పుడైతే దీన్ని తెలుసుకోవాలనే ఆపేక్ష కలిగి ఉంటావో అప్పుడు నీవు దీనికి అధికారి అవుతావు. ఇది మొదటి సాధన.